చెప్పు.
ఆవాల పొడి, అర్ధ చెటాకు, అర్ధ చెటాకు మెంతుల పొడి, చెటాకు నువ్వులు, చెటాకు ఆవాలు, పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో ఎల్లిగడ్డలు.
ఓన్లీ ఎల్లిగడ్డలు.
ఎల్లిగడ్డలు ఓన్లీ.
నిమ్మకాయలు ఒక 4.
నిమ్మకాయలు 4. మళ్ళా ఇక కారం ఒక పావు కిలో.
ఈ ఉసిరికాయలు ఉడకబెట్టి వాష్ చేసి మళ్ళీ నూనెలో కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. ఇగో సరిపడే నూనె వేడి చేసుకొని చల్లార్చుకోవాలి. ఇందులో ఆవాలు జీలకర్రలు చిటపట్లాడనియాలి. ఇవి ఉసిరికాయ అయిపోయిన వెంటనే ఈ పొడులన్నీ కలిపేసి కలిపేస్తే సరిపోతుంది. నెక్స్ట్ థర్డ్ డే రోజు మళ్ళీ మా ఆవకాయ కలుపుకున్నట్టు ఒకసారి కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఇది 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. ఉసిరికాయ కలర్ చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. హెల్దీ, జుట్టుకి మంచిది, ఒంటికి మంచిది, అన్ని రకాలుగా మంచిది. ఇగో నిమ్మకాయ రసము అన్ని పొడులు కలిపిన తర్వాత ఆయిల్ వేసి కలిపితే ఇగో ఇలా అవుతుంది. అయిపోయింది ఉసిరికాయ పచ్చడి. నూనె ఎక్కువగా ఉంటే నిల్వ ఉంటుంది. 4 మంత్స్ వరకు కలర్ చేంజ్ అవ్వదు. ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు కాయ ఇంకా సైజు పెరగాలి. మనకు కనబడడానికి కాయ పెద్దగా ఉంది కానీ ఇది జాతిది ఇంకా పెద్ద జాతి, ఇంకా పెరగాలి. ఇప్పుడు నేను ఊరెళ్ళేది ఉందని తొందర తొందరగా చేస్తుంది మా అమ్మ. కాయ చూపి సైజు మా ఇంకా పెద్దగా అవుతుంది కాయ ఇది. మా అమ్మ ఇంటి ఉసిరి చెట్టు కాయ. యమ్మి యమ్మి ఉసిరికాయ పచ్చడి రెడీ.